ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయములో ఉంచుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సావాసము, అలాగే పరలోక రాజ్యానికి వారసులయ్యే మాటలు ఈ మాటలు. ఈ మాటలు నీ హృదయంలో ఉంచుకున్నప్పుడు, దేవుని మాటలు నీ హృదయంలో ఉండనప్పుడు ఎలాంటి సాతాను సమూహాలైనా జయించగలుగుతావు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అసలు పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఎందుకు మాట్లాడుతున్నాడంటే, ఈ భూమి మీద సాతాను ప్రతి మనిషిని పాడు చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు?
పాడు.
ఈ భూమి మీద సాతాను ప్రతి మనిషిని పాడు చేస్తున్నాడు. దేవుడు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు యేసయ్య ఎలా వచ్చాడంటే, మనిషి ఏ విధంగా జీవించాలి అంటే మానవుడు ఏ విధంగా జీవించాలని నేర్పించడానికి వచ్చాడు. ఎవరైనా తిట్టినా కొట్టినా హింసించినా ఏం చేసినా సరే వాళ్ళని తిరగబడేవాడిగా కాక దేవుని ప్రేమను పంచేవాడిగా నేర్పించడానికి వచ్చాడు. యేసయ్య చనిపోతూ అప్పుడు అంటున్నాడు, నేను ఒక వేరొక ఆదరణకర్తను పంపిస్తాను అంటున్నాడు. అక్కడ శిష్యులు నువ్వు వెళ్ళిపోతే ఇక్కడ మేము ఏ విధంగా అంటే మీకు తోడుండడానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీ మధ్యకు పంపుతాను అన్నాడు. ఆయన వెళుతూ పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మస్వరూపిగా మొట్టమొదటిగా ఎలా వచ్చాడు? దేవుడు శరీర స్వరూపిగా వచ్చాడు.
ఆత్మ.
ఇప్పుడు ఆత్మస్వరూపిగా వాక్యం అనే మాటల ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ప్రతిరోజు నువ్వెందుకు దేవునితో గడపాలంటే నీ ఆత్మ బలపడటానికి. అర్థమవుతుందా? ఈ గత కాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నానంటే కారణము ఆయన నీ ఆత్మలో ఉన్నాడు కాబట్టి. శరీరములో నీలో దేవుని యొక్క నాసిక రంధ్రంలో ఊదిన ఆత్మ నీలో ఉంది. ఆ ఆత్మే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సావాసం. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది. గత కొంతకాలం నుంచి దేవుడు మాట్లాడాడు. ఎవరెవరు ఒక సంఘానికి, ఏడు సంఘాల్లో ఒక సంఘము ఎఫెసు సంఘం. ఆ ఎఫెసు సంఘం ఎలాగుందంటే దేవునికి వ్యతిరేకంగా ఉంది. కొంతకాలం బాగానే జీవించారు, కొంతకాలము దేవునితో బాగానే గడిపారు, ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, దేవుడు చెప్పిన మాటలు వింటున్నారు. ఆఖరికి వాళ్ళకి ఏమొచ్చిందంటే కడపటి స్థితికి వచ్చేసరికి గర్విష్ఠతనం ఏర్పడింది. ప్రార్థన చేస్తున్నాం అనే గర్వము, పాటలు పాడుతున్నాం అనే గర్వము, ఇక దేవుని మందిరాన్ని ఆలస్యము అవటము, ఇదంతా దేవుడు నిన్న వారం చెప్పాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంది ఏంటంటే, ఒక సంఘాన్ని దేవుడు అమితంగా ప్రేమిస్తున్నాడు. ఆ సంఘానికి కనీసం ఒక తప్పు కూడా మాపట్లేదు.
దేవుడు ఒక సంఘాన్ని అమితంగా ప్రేమిస్తున్నాడు.
ఒక సంఘం
ఆ సంఘం ఏమనగా స్ముర్న. ఏంటిది?
సున్నా
స్ముర్న అనే సంఘము దూతలకి ఇలాగ వ్రాయము, మొదటివాడు కడపటివాడై ఉండి మృతుడైన మరలా బ్రతికిని చెప్పిన సంగతులేమనగా, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును. ఈ సంఘానికి ఏం చేస్తున్నాడంటే వాళ్ళంట శ్రమలు అనుభవిస్తున్నారంట, శ్రమలు అనుభవిస్తున్నారంట, దరిద్రాన్ని అనుభవిస్తున్నారంట. దేవుని కోసము నిలబడి శ్రమలు అనుభవిస్తున్నారు వీళ్ళు. ఎవరు వీళ్ళు?
పేరు
శ్రమలు అనుభవిస్తున్నారు, దరిద్రాన్ని అనుభవిస్తున్నారు, భయంకరమైన దరిద్రం, తినటానికి కూడా తిండి లేని పరిస్థితి. దేవుణ్ణి నమ్ముకున్నారు. ఎలా ఉన్నారు వీళ్ళ పరిస్థితి? అత్యంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. ఈ స్ముర్న సంఘం ఎలా ఉందంటే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని కోసం ఎంతటి శ్రమైనా అనుభవిస్తున్నారంట. అలాగే కొన్ని వచనాలకు వెళ్ళేసరికి అక్కడ దే అయినను నువ్వు ధనవంతుడివే. ఏమంటున్నాడు? నువ్వు దేవుని కోసం ఎన్ని శ్రమలు పడతావో, ఆర్థిక పరిస్థితి, తిండి లేని పరిస్థితిలో ఉన్నావా, లేకపోతే ఏ పరిస్థితిలో దిగజారిపోయి ఉన్నావో, నువ్వు దేవుని కోసం ఎలాంటి శ్రమ అయితే పడుతున్నావు, నువ్వు ఎవరంటే ధనవంతుడివే, నువ్వు దరిద్రుడు కాదు. ఈ లోకంలో నిన్ను చూసిన వాళ్ళందరూ నువ్వు దరిద్రులుగానే కనపడతావు. వేసుకోవడానికి సరైన బట్టలు ఉండవు, తినటానికి తిండి ఉండదు, ఏమీ ఉండదు. అందరూ నేను భూమి మీద ఉన్న మనుషులందరూ ఎగతాళి చేసి అవమానపరుస్తున్నా. నువ్వు దేవుని కోసం నిలబడుతున్నావు కాబట్టి దేవుడు ఏమంటున్నావు అంటే, దేవుడే అంటున్నాడు, నువ్వు ధనవంతుడివే. ఏమంటున్నాడు?
దానవంతుడు
నువ్వు ధనవంతుడివి. దేవుడు ఎందుకు ఇంత సూటిగా మాట్లాడుతున్నా అంటే, శ్రమలు పడేవారంటే దేవుడికి ఇష్టం. ఎవరు?
శ్యామలు
మాకు శ్రమలు వద్దు అనుకునేవారు దేవుడు ఇష్టపడ్డు. యేసు ప్రభు వారు ముందుగా ఆయన మహిమ శరీరాన్ని ధరించక మునుపు ఏం చేశాడు? శ్రమలు పడ్డాడా లేదా? మొహం మీద కొట్టారు, ఉమ్మోసారు, కాండ్రించి ఎన్నో మాటలు అన్నారు, బూతు మాటలు తిట్టారు, అవసరమైతే శరీరాన్ని పెక్కలించారు, శరీరమును చల్లా చెదురు చేస్తారు. ఆయన ఆయన ఏం చేశాడు? ఎవరినైనా తిరగబడ్డాడా? ఎదిరింపసాగాడా? శత్రువులైనా సరే ప్రేమించసాగాడు. అంటే నువ్వు శ్రమ పడుతున్నావు కాబట్టి నువ్వు ఎవరువే? దేవునికి ఇష్టమైన పిల్లవాడు. యేసయ్య తన తండ్రి పోలిక చొప్పున కొడుకు నడవాలి, అవునా? తండ్రి ఎవరో? మన తండ్రి యేసయ్య. యేసయ్య ఏ విధంగా అయితే భరించాడో మనం కూడా
అరవై
ఆయన స్వరూపంలో చేసుకున్న బిడ్డలమైన మనం కూడా భరించాలండి.
అప్పుడే నువ్వు ఎవరికి అప్పుడు ఏమంటారు? ఏసైలాగా జీవిస్తున్నాడు, ఏసైలాగా శ్రమలు పడుతున్నాడు, ఏసయ్య పిల్లోడని నువ్వు చెప్పించుకోవాలి. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, స్ముర్న సంఘాన్ని దేవుడు ఎందుకు ఇష్టపడుతున్నాడంటే శ్రమలు పడుతున్నారు వాళ్ళు. లోకంలో కష్టము కోసం కాదు, అక్కడ లోకముల వాటి కోసం, దేవుని కోసం శ్రమలు పడుతున్నారు. దేవుని సువార్త చెప్పాలంటే ఆయనను చాలామంది హింసించేస్తున్నారు ఈరోజు. ఏమంటున్నారు? దేవుని పని కోసం, దేవుని కొరకు పరుగులు తీస్తున్న వారు ఎన్నో హింసలు అనుభవిస్తున్నారు, ఎన్నో బాధలు అనుభవిస్తున్నారు, ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. కానీ వాళ్ళు ఎవరు ఇప్పుడు? వాళ్ళకి కనీసం కొంతమంది పాస్టర్ల సేవకులు సేవ చేయడానికి వెళ్తే తినటానికి తిండి కూడా ఉండే పరిస్థితి, ఎవరు కానుకో ఇవ్వలేని పరిస్థితులు ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా దిగమింగుకొని దేవుని కోసం నిలబడుతున్నాడు చూడు, దేవుని కోసం తన కుటుంబాన్ని కూడా నలగొట్టుకున్నాడు చూడు. దేవుడు వాళ్ళని ఏమంటున్నాడంటే నా పిల్లలు అంటున్నాడు. రియల్ సేవకులు ఎలా ఉంటారంటే, ఓ మందిరాలు కట్టేసుకొని అలా ఇలా ఉంటే దేవుడికి నచ్చదు అనుకుంటాం మనం. ఇక్కడ దేవుడు ఈరోజు నీతో నాతో అందరితో మాట్లాడుతున్నాడు. సేవకుడు అంటే శ్రమ పడాలి, దేవుని పిల్లలంటే శ్రమ పడాలి. శ్రమ పడితేనే దేవుడికి ఇష్టం. బిల్డింగ్లు బిల్డింగ్లు కట్టేసుకొని పెద్ద పెద్ద మందిరాలు కట్టేసుకున్నంత మాత్రం దేవుడు ఇష్టపడ్డు. ఇక్కడ సేవకుల గురించి మాట్లాడుతున్నాడు. కష్టపడుతున్నారు, దేవుని కోసం కష్టపడేవాళ్ళు వీళ్ళెవరు?
దేవుడు
ఇక్కడ దేవుని సంఘము అంటే సంఘములో ఉన్న ప్రజలు కూడా, దైవజనులే కాక ప్రజలు కూడా కష్టపడుతున్నారు. అక్కడ సంఘం అనగా ఏం చెప్పాను నిన్న? మందిరము, దేవుని మందిరములో సేవకుని నుంచి అక్కడున్న ప్రతి సమాజ ప్రజలందరూ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే చాలా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? శ్రమల పాలైపోతున్నారు, బాగా నలిగిపోతున్నారు, అవమానాలు పడుతున్నారు. నువ్వు దేవుని నమ్ముకున్నావు, నీకేం ప్రయోజనం అని ఎగతాళి చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే వాళ్ళే ధనవంతులు అంట. ఈ లోకం నిన్ను చూసినప్పుడు నువ్వు దరిద్రులాగానే కనపడతావు, నీవు ఏమీ లేని వాళ్ళ కనపడతావు. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే నిన్ను ఏలెత్తి చూపుతూ ఉంటారు. చూసావా, ఏసై నమ్ముకున్నాడు ఏమీ ప్రయోజనం లేదు, ఏసై నమ్ముకున్నాడు ఇంట్లో ఈ తినటానికే లేదు అని అవమానం చేసే వాళ్ళు ఉంటారు. కానీ దేవుడు ఏమన్నా, నువ్వే ధనవంతుడు. ఎక్కడా?
పళ్ళు
యాస్, దేవునికే మహిమ. పరలోకంలో నువ్వు ధనవంతుడివి. వాళ్ళకి పరలోకం అనే లోకం లేదు. వాళ్ళకి ఎవరికి లేదు?
ఎవరైతే ఎగతాళి చేస్తున్నారో, ఎవరైతే అవమానపరుస్తున్నారో, ఎవరైతే హేళన చేస్తున్నారో వాళ్ళకి అది లేదు కాబట్టే దేవుడు ఆనందపడమంటున్నాడు. అందుకే పన్నెండు మంది శిష్యులు ఆయన కొరడాలతో కొడుతున్నా, హింసిస్తున్నా వాళ్ళు ఎందుకు ఆనందపడుతున్నారు తెలుసా? ఈ లోకములో మా పడిన శ్రమలకి దేవుడు అక్కడ నాకు మహిమ సింహాసనాన్ని, సింహాసనం దగ్గర నిలబడే భాగ్యాన్ని ఇస్తున్నాడు అని ఆనందపడుతున్నారు. అపోస్తలుడైన పౌలు కానీ పేతురు కానీ ఎవరైనా సరే కొరడాలతో కొడుతున్నా, తలకిందులుగా సిలువ వేసిన, ఒళ్ళు చర్మం చీలుస్తున్నా, ఈరోజు నేను ఈ బాధ అనుభవిస్తున్నాను, కానీ పరలోకానికి వెళ్ళేసరికి నాకు ఆ బాధ ఉండదు. ఇప్పుడు వీళ్ళు చీలే వాళ్ళు ఏమైపోతారు? నరకానికి. ఇప్పుడు యేసయ్య నువ్వు ఆరాధిస్తున్నావు, దే నువ్వు మందిర ఇప్పుడు మందిరానికి వెళ్తున్నావు, దేవుని వాక్యాన్ని వింటున్నావు. ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్తే నిన్ను అవమానపరిచే వాళ్ళు ఉంటారు. మీ దేవుడు గొప్పవాడు కాదు, మీ దేవుడు నమ్ముకున్నావు కాబట్టి ఈరోజు తింటా కూడా నీకు తిండి లేదు, వేసుకోవడానికి సరైన బట్టలు లేవని అవమానపరిచే పిల్లలు ఉంటారు. కానీ నువ్వు ఆనందపడు. ఎందుకంటే దావీదు అంటా ఉంటాడు, నా వారు నన్ను అవమానపరుస్తున్నా అది నాకు తైలాభిషేకం, అంటే అభిషేకమే. ఎవరైతే నిన్ను తిడుతున్నారో, ఎవరైతే నిన్ను అవమానపరుస్తున్నారో నువ్వు ఆనందపడు దావీదు వలె. దావీదు వలె ఆనందపడు. నువ్వు నువ్వు శ్రమల్లో ఉన్నావంటే నీకు దేవుడు దగ్గరగా ఉన్నట్టు గుర్తుపెట్టుకో. నువ్వు శ్రమల్లో లేకపోతే దేవుడు నీకు దూరంగా ఉన్నట్టు. యోబు శ్రమలు పడుతున్నాడు, కానీ దేవుడు దగ్గరగా ఉన్నాడా, దూరంగా ఉన్నాడా?
దగ్గరగా.
దగ్గరగా ఉన్నాడు. యోబు తన దగ్గరగా ఉన్నాడు కాబట్టి ధైర్యంగా ఆ శ్రమలు ఎదుర్కొంటున్నాడు. ఒక పక్క స్నేహితులు, ముగ్గురు స్నేహితులు వచ్చి అవమానపరుస్తున్నా, నిందలేస్తున్నా, ఏం చేస్తున్నా సరే ఏ మాత్రం ఎవరిని ఏమంటలేదు. దేవునితోనే మాట్లాడుతున్నాడు తప్ప వాళ్ళని ఒక్క మాట కూడా అంటలేదు. అంటే యోబు ఎలాగ ఉన్నాడంటే ఎన్ని శ్రమలైనా, అటు పిల్లలు పోయారు, ఇటు పక్కనేమో తనకున్న ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, శరీరం కుళ్ళిపోయింది, అయినా సరే దేవుడు అంటే దేవుడు దగ్గరగా ఉన్నాడని యోబు గ్రహించాడు. శ్రమలు పడ్డాడు యోసేపు, అన్నదమ్ములతో కొట్టిపడ్డాడు, అలాగే అప్పు వాళ్ళని అమ్మివేయబడ్డాడు. ముప్పై వెండి నాణాలకు అమ్మేశారు. తమ్ముడు, చిన్న తమ్ముడిని అన్నలే. కానీ ఏమయ్యాడు? అతను ఎన్ని శ్రమలు పడ్డాడో, ఎన్ని అవమానాలు పడ్డాడో. పోతీఫర్ ఇంటికి వెళ్ళాడు, అక్కడ అవమానాలు పడ్డాడు. తర్వాత ఐగుప్తు దేశానికి వెళ్ళాడు, అక్కడ ఎన్నో బాధలు పడి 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 ఒక రోజున ఐగుప్తు దేశానికి గవర్నర్ అయిపోయాడు.
కరువు వచ్చేసింది, చుట్టూ తినడానికి తిండి లేదు. ఎవరైతే తిట్టారో, ఎవరైతే ఏ అన్నలైతే తోసేశారో, ఏ ఎవరు ఏ అన్నలైతే ఆ గోతులో పడవేశారో, ఆ పడవేసిన వాడిని దేవుడు లేవనెత్తగాని ఇప్పుడు ఎవరు ఆశ్రయమయ్యారు? ఇప్పుడు వీళ్ళకి తినడానికి తిండి ఎవరు పెట్టాడు?
దేవుడు.
యోసేపు. యోసేపు ద్వారా వాళ్ళకి ఆహారం దొరికింది అన్నలకి. అది తర్వాత నీకు చూపిస్తాను. అయితే ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యోసేపు ఎన్ని బాధలు పడ్డాడో ఈ రోజున అతని మరొక పేరు యోసేపు అనగా ఫలించడి కొమ్మ. ఏమయ్యాడు? ఫలభరితమయ్యాడు. హేళన చేశారు, నీకు కలలున్నాయి అని మమ్మల్ని ఎగతాళి చేస్తావా అని అనేక సార్లు హింసించారు, బాధించారు ఎన్నో విధాలుగా.
మోషే.
కానీ యోసేపు మాత్రం ఏమయ్యాడు? గవర్నర్ అయిపోయాడు. ఐగుప్తు దేశమే మహారాజుకు మించిన ఆ అధికారాన్ని చే చేజిక్కించుకున్నాడు.
అమ్మమ్మ ఎందుకు తాతకి ఏసే పని ఉంది?
శ్రమలు పడుతున్నాడు. శ్రమలు పడేవాడే దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈరోజు మనం శ్రమ పడుతున్నామా లేదా? ఇంట్లో ఏమీ లేదు, ఏమి తినటానికి ఏమీ లేదు, వాళ్ళ వీళ్ళు తీసుకొచ్చి పెడితేనే తింటున్నాం. కానీ దేవుడు మనకు తోడున్నాడు. బాగా నువ్వు బంగ్లాలు పెట్టుకొని కార్లు కొనుక్కొని ఎంత మాత్రం దేవుడు వాళ్ళకి తోడున్నట్టు కాదు. దేవుడు ఇక్కడ వాక్యము ద్వారానే మాట్లాడుతున్నాడు. స్ముర్నా సంఘానికి దేవుడు ఏమని చెప్తున్నాడంటే, మీ శ్రమలు నేను చూస్తున్నాను. ఏమన్నాడు? అది కూడా చూద్దాం. నీ దరిద్ర అయినను నీవు ధనవంతుడివే, తమ యూదులని చెప్పుచు యూదులు కాక సాతాను సమాజపు వారిని నీకు కలుగ దూషణ నేను ఎరుగుదును. ఏమన్నాడు? సాతాను నిన్ను ఎన్ని బూతులు తిట్టిస్తున్నా, ఎన్ని అవమానాలు పడుతున్నా నువ్వు భరిస్తున్నావే. అందుకే దేవుడు ఏమన్నాడు సుమర్నా సంఘానికి? వాళ్ళు ఎన్నో సాతాను అంటే మనుషులే, మనుషుల్లోకి వచ్చి మాట్లాడుతున్నారు, అవమానపరుస్తున్నారు. నువ్వు అలా చేసావు, అందుకే దేవుడు మా దేవుణ్ణి వదిలిపెట్టి నీ దేవునికి వెళ్ళావు, అందుకే నీ శ్రమలు పడుతున్నావు అని ఎగతాళి చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు. వాటినన్నిటిని నువ్వు భరిస్తున్నావు కదా. దేవుడు ఏమంటున్నాడు చూద్దాం. అది కూడా, నీవు పొందబో శ్రమలకు భయపడకుము. ఏమంటున్నాడు? నువ్వు పడే శ్రమలకు ఏ మాత్రం భయపడకు, ఎందుకంటే నీకు నేను తోడున్నా. ఎలా ఉన్నా? నీకు నేను తోడున్నా, ఏ మాత్రం భయపడద్దు. వాళ్ళు ఏదో అన్నారని నిన్ను కొడతారని, తిడతారని, అవమానపరుస్తారని, నిందలేస్తారని ఓ నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీ శ్రమల వెనక ఎవరున్నారు? యేసయ్య ఉన్నాడు.
నీ శ్రమల వరకే యేసయ్య ఉన్నాడు, నీ కన్నీరు వెనక యేసయ్య ఉన్నాడు, నీ బాధల వెనక యేసయ్య ఉన్నాడు. ధైర్యంగా ఉండు. ఇక దేవుడు అదే అన్నాడు, నువ్వు భయపడద్దు. ఈ స్ముర్న సంఘానికి ఏమని చెప్తున్నాడంటే, నువ్వు సాతాను సమాజమే వచ్చేసిందంట. ఏమొచ్చింది? సాతాను మనుషులందరూ వచ్చి ఆ సంఘాన్ని హేళన చేస్తూ, అవమానపరుస్తూ, నిందలేస్తూ, తిడుతున్నా సరే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ బాధనంతటా భరించి దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ఆ శ్రమల యందు వాళ్ళు ఆనందపడాలి. అందుకే దేవుడు ఏమన్నాడు, భయపడొద్దు, మీరు పడే శ్రమలు నేను చూస్తున్నా. స్ముర్న సంఘమా, నీవు పడే శ్రమలు నేను చూస్తున్నా. అది ఎన్ని దినాలంటే పది దినాలే అంట. అది కూడా రాయబడింది, చూద్దాం. మీరు పొందబో అపవాది మీ కొందరిలో చెరసాల వేస్తున్నారు. కొందరు జైలుకి కూడా తీసుకెళ్ళిపోతున్నారు. చెరసాలంటే జైలు. దేవుని ఆరాధిస్తావా, యేసయ్యని ఆరాధిస్తావా అని కొట్టి హింసించేస్తున్నారు. నువ్వు యేసయ్య ప్రార్థన చేయడానికి వీల్లేదు అని జైల్లోకి తీసుకెళ్ళి అప్పచెప్తున్నారు. వాళ్ళందరి దేవుడు ఏమన్నా, అది కొన్ని దినాలు. ఎన్ని దినాలు?
కొన్ని
పది దినాల వరకు ఓర్పు కలిగి ఉండు. ఎన్ని దినాలు?
పది
అది కూడా రాయబడింది చూడు. పది దినాలు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకం ఉండు. చచ్చిపోయేంత వరకు నమ్మకం కాదు. దేవుడు ఏమన్నాడు?
చచ్చిపోయి
చచ్చిపోయేంత వరకు నమ్మకంగా ఉంటే జీవ కిరీటమునిచ్చెదను. అదిగో నేను నీకు జీవ కిరీటం ఇస్తా. ఏమన్నాడు? జీవ కిరీటం ఇస్తాడంట. జీవ కిరీటం అంటే పరలోకము పట్టణానికి అధికారిని చేస్తున్నాడు నిన్ను. జీవ కిరీటం అంటే ఏంటి? పరలోక పట్టణానికే నిన్ను అధికారిగా నియమించబోతున్నాడు. ఎవరైతే శ్రమలు పడుతున్నారో, ఎవరైతే అవమానాలు పడుతున్నారో, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, దేవుని కోసం ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో వారందరికీ దేవుడు ఈరోజు వాక్యము ద్వారా వాగ్దానం ఇస్తున్నాడు. ఏమంటున్నాడంటే, పది దినాలు ఓపికండు, పదే పది దినాలు ఓపికగా ఉండు, నీకు జీవ కిరీటం ఇస్తున్నా. ఆ కిరీటం వచ్చిందంటే నీవు పరలోకంలో ఒక అధిక అధికారాన్ని కలగజేస్తున్నాడు దేవుడు నీకు. నువ్వు ప్రతి కన్నీటిని ఆయన లెక్కిస్తున్నాడు. నువ్వు ఎంతమంది కోసం కన్నీరు కార్చావు, ఎంతమంది ఆత్మల కోసం కన్నీరు కార్చావు, ఆ ఆత్మలు వాళ్ళ కన్నీటి ద్వారా ఎన్ని ఆత్మలైతే రక్షించబడతారో వారందరికీ నువ్వే నాయకుడు. అర్థమవుతుందా? నువ్వు ఎవరెవరి కోసం కన్నీరు కార్చావు, ఎన్ని ఆత్మలైతే నువ్వు రక్షించావు, అది పది ఆత్మల, ఇరవై ఆత్మల, ముప్పై ఆత్మల, యాభై ఆత్మల, లక్ష ఆత్మల, ఆ లక్ష ఆత్మలకి నువ్వే అధికారివి.
అర్థమవుతుందా? ఆ లక్ష ఆత్మలకి నువ్వే అధికారివి, నువ్వే నాయకుడుగా దేవుడు నియమించబోతున్నాడు పరలోకంలో. అందుకే నీకు జీవ కిరీటాన్ని ఇస్తానని నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉండు. నీకు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను ఎవరైతే ఏలెత్తి చూపుతున్నారో దేవుడు చూస్తున్నాడు. వాళ్ళకి ఏమి లేదంటే పరలోకం లేదు, ఏమి లేదు.
హలో.
అందుకే దేవుడు ఏమంటున్నాడు అంటే ఆఖరి వచనంగా చూద్దాం. ఆ సంగములతో ఆత్మ చెప్తున్న మాట చెవి గలవాడు వినుగాక, జయించువాడు రెండో మరణము హాని ఉండదు. ఏమన్నాడు? రెండో మరణం అంటే నరకం. నీకు నరకం లేదుగా. దేవుడే సూటిగా మాట్లాడుతున్నాడు. ఆనందపడండి. ఎవరైతే శ్రమల్లో ఉన్నారో, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, ఈరోజు వాక్యం వింటున్న మీ శ్రమల్లో దేవుడు తోడున్నాడు. పది దినాలు ఓపిక కలిగి ఉండు, అవసరమైతే మరణం వరకు నమ్మకం కలిగి ఉండు. నీకు దేవుడి జీవ కిరీటాన్ని ఇవ్వబోతున్నాడు. పరలోకంలో స్థానం కాదు, పరలోకంలోని ఒక కిరీటం. కిరీటానికి అర్థమేంటి? రాజ్యం. రాజు, ఒక రాజు ఒక కిరీటాన్ని ధరించే వాళ్ళు ఎవరు? రాజే కిరీటం ధరిస్తాడు. అంటే నువ్వు ఎంత కన్నీరు కార్చావో, ఎవరి కోసం? నీ బంధువుల కోసం కన్నీరు కార్చావా? నీ మిత్రుల కోసం కన్నీరు కార్చావా? నీ శత్రువుల కోసం కన్నీరు కార్చావా? వారందరూ రక్షించబడాలని ఎంతమందినైతే నీ కన్నీటి ప్రార్థన ద్వారా, దేవుని మాటల ద్వారా రక్షిస్తున్నావు, ఫోన్ల ద్వారా రక్షిస్తున్నావు, వాక్యము ద్వారా రక్షిస్తున్నావు, వారందరికీ నువ్వే అధికారి, నువ్వే నాయకుడివే. మోషే ఇరవై లక్షల కాలేబలాలను నడిపినట్లుగా ఒక నాయకత్వాన్ని ఇచ్చాడు మోషేకి. మోషే ఎన్ని శ్రమలు అనుభవించాడో దానికి దేవుడు ఏం చేశాడంటే ఒక నాయకుడిని చేశాడు. యెహోషువ ఎన్ని శ్రమలు అనుభవించాడో ఒక నాయకుడిని చేశాడు. చనిపోయేంత మోషే చనిపోయేంత వరకు ఒక నాయకుడే అయ్యాడు. ఈరోజు నువ్వు ఎన్ని శ్రమలు పడుతున్నావు, ఏ ఉద్యోగంలో శ్రమలు పడుతున్నావా, దేవుని గురించి అవమానాలు పడుతున్నావా, నువ్వు సహిస్తూ సహిస్తూ ఉన్నావంటే ఒకరోజు నీకు దేవుడు ఏమి ఇవ్వబోతున్నాడంటే జీవ కిరీటం ఇవ్వబోతున్నాడు. అందుకే నువ్వు ఆనందపడాలి. ఈరోజు లేదా నీకు తినటానికి తిండి లేదా, ఉండటానికి వస్త్రాలు లేవా, ఏది లేదని నువ్వు ఏడుస్తున్నావా, ఆనందపడు. ఆ శ్రమలు వచ్చినందుకు నువ్వు ఆనందపడు. ఎందుకంటే ఆ శ్రమ వెనక ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు.
దేవుడు అన్నారు.
ధైర్యంగా ఉండు, ఓ విచారించాల్సిన అవసరం లేదు.
దేవుడు.
చింతపడాల్సిన అవసరం లేదు. నీ చింత యావత్తు ఈ భూమి మీద ఉంటుంది, కానీ పరలోకంలో నీకు ఒక స్థానం ఇచ్చేస్తున్నాడు.
అదే పరలోకం.
ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుని మాటలు నీతోనే మాట్లాడుతున్నాయి. చింత యావత్తు దేవునిపై వేయి, దేవునిపై ఆధారపడు. వాళ్ళని వీళ్ళని అనుకో, ఎవరో ఏదో అనుకున్నా నువ్వు ఆ చెవితో విని ఈ చెవితో వదిలే. దేవుడు ఏమంటున్నాడు?
ఈ చోట
ఒక చెవుని పెట్టుకొని దేవుడు నీకు ఒక చెవుని ఇవ్వలేదు, ఒక చెవితో విను, ఒక చెవితో వదిలే.
వదిలే.
చెడును వదిలే, మంచిని నీ హృదయానికి చేర్చుకో. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎఫెసు సంఘానికేమో దేవుడు అక్కడ ఏం చేశాడు? ఎఫెసు సంఘానికి దేవుడు ఏం చేశాడు? ఒక తప్పు మోపాడు. కానీ స్ముర్న సంఘానికి మాత్రం ఒక్క తప్పు కూడా లేదు. ఇక అంతే, అంత శ్రమ అనుభవిస్తున్నారన్నమాట. ఈరోజు వాక్యములో స్ముర్న సంఘం వలె మనం ఉండాలి. స్ముర్న సంఘం వలె మనం ఉంటేనే మనం ఎన్ని శ్రమలు పడుతున్నా అందులో ఆనందించు. నాకు అది లేదు ఇది లేదు కాదు, నీకు ఒక రోజు వస్తున్నాడు. అది ఎక్కడ అంటే
పరలోకం.
ఆనందించు, పరలోకం నీకు ఇస్తున్నాడు. ఆయన దేవుడు మాట్లాడతాడు. దేవుడు మాట ఇస్తే తప్పుతాడా?
తప్పు.
మనుషులు తప్పచ్చు, సాతాను తప్పచ్చు, కానీ దేవుడు తప్పడు. ఆయనే చెప్తున్నాడు, పది దినాలు మరణం వరకు నమ్మకంగా ఉండు. నువ్వు చచ్చిపోయేంత వరకు నా మీద నమ్మకం పెట్టుకొని బ్రతుకు. నువ్వు చనిపోయిన తర్వాత నీకు ఒక కిరీటం ఇవ్వబోతున్నాను.
అదే పరలోకం. పరలోకం.
ఈ రోజున దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రాత్రి మనకి స్ముర్న సంఘం వలె ఉండాలి. మనం ఎఫెసు సంఘం వలె కాక స్ముర్న సంఘం వలె ఉండాలి. స్ముర్న సంఘం వలె మేము ఉండాలయా, మేము కూడా అలాగే బ్రతకాలయ్యా అని ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు తోడై ఉంటాడు. ఆమేన్. కొద్ది మాటలు దేవుడు దీవించు.